ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణలో మద్యం షాపుల డ్రా ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2620 షాపులకు ఈ డ్రా కొనసాగింది. హైదరాబాద్, సికింద్రాబాద్ లో 179 మద్యం షాపులున్నాయి. డిసెంబర్ 1 నుంచి కొత్త వైన్ షాపులు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 34 ప్రాంతాల్లో మద్యం షాపుల డ్రా నిర్వహించారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ డ్రా జరిగింది. ఎక్కడా గొడవలు జరగకుండా పోలీసులు, ఎక్సైజ్ అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా 2620 దుకాణాలకు 95,137 దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో దరఖాస్తుకు ప్రభుత్వం 3 లక్షల నాన్ రిఫండబుల్ ఫీజు వసూలు చేసింది. దరఖాస్తుల ద్వారా ప్రభుత్వానికి 2,854 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. 2023 సంవత్సరంలో దరఖాస్తు ఫీజు 2 లక్షలు, 1,32,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. అప్పుడు 2023లో 2,640 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈసారి దరఖాస్తుల సంఖ్య తగ్గినా కూడా ఫీజు ఎక్కువగా ఉండటంతో గతం కంటే కూడా ఈసారి ఆదాయం పెరిగింది. డ్రా ఎలా జరిగింది, హైలైట్స్ ఏంటి వివరించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, నాన్ రిఫండబుల్ ఫీజు అనే వసూలు చేశారు, బట్ కానీ కోర్ట్ రిఫండ్ చేయండి, డ్రాలో పేరు రాని వాళ్ళకి అంటున్నారు. రిఫండ్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, ఎక్సైజ్ రూల్స్ ప్రకారం అయితే రీఫండ్ చేసే అవకాశం ఉండదు. ఇప్పటికే దాదాపు 95,000కు పైగా దరఖాస్తులు వచ్చినటువంటి విషయం తెలిసిందే. సో దీంట్లో ఇవాళ ఉదయం నుండి జరిగినటువంటి డ్రా ప్రాసెస్లో మొత్తం అన్ని జిల్లాల కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ డ్రా జరిగింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2620 షాప్స్ ఏవైతే ఉన్నాయో కేవలం ఈ 2620 అప్లికేషన్స్ దారులకు మాత్రమే ఇప్పుడు ఈ లైసెన్స్ వచ్చినట్టు. సో రిమైనింగ్ వాళ్ళకి ఎక్కడ కూడా రీఫండ్ వచ్చేటువంటి ప్రక్రియ ఉండదు. ఎప్పుడు కూడా ఎక్సైజ్లో ఈ తరహా ప్రాసెస్ అనేటువంటిది లేదు. సో ఇప్పుడు కూడా మొత్తం ఈ డ్రా ప్రాసెస్ అంతా కూడా గతంలో జరిగినప్పుడు కొన్ని అక్కడక్కడ డ్రాలో తమ షాప్ రానటువంటి వారు కొంత నిరాశకు చెంది గతంలో కొన్నిసార్లు గొడవలకు పాల్పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ చోటు చేసుకోలేదు. డ్రా ప్రాసెస్ అంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఈ డ్రాలో ఎవరైతే సెలెక్టెడ్ లైసెన్స్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇవాళ రేపులో 1/6 ఆఫ్ the licence fee చెల్లించాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఏడాది దాదాపు 1,10,00,000 రూపాయల లైసెన్స్ ఫీజుని ఎక్సైజ్ అధికారులకు చెల్లించాలి కాబట్టి అందులో ఆరో వంతు అంటే దాదాపు 18 లక్షల రూపాయలను ఈ రోజు లేదా రేపు ఎవరి పేర్లు అయితే ఈ డ్రాలో వచ్చాయో వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి చెల్లించాల్సి ఉంటుంది. అండ్ వీళ్ళకి సంబంధించి కొత్త వారు ఎవరైతే ఇప్పుడు ఈ డ్రా వచ్చిందో వాళ్ళందరికీ కూడా డిసెంబర్ 1 నుండి వీళ్ళు మద్యం షాప్స్ని నిర్వహించుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ సైతం ఇప్పటికే ఎక్సైజ్ శాఖ అన్నింటినీ కూడా సిద్ధం చేసింది. సో డ్రా ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ స్టెప్ అంతా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సో కొంతమంది ఈ రోజే చెల్లించారు, రేపటి వరకు టైం ఉంటుంది. ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫీజు చెల్లించిన తర్వాత ఫర్దర్ ప్రక్రియలో డిసెంబర్ 1 నుండి ఈ కొత్త షాప్స్ హోల్డర్స్కి కూడా తమ షాప్స్ నిర్వహించుకోవచ్చు. అండ్ హైదరాబాద్, సికింద్రాబాద్కి సంబంధించి ఈరోజు దాదాపు మొత్తం ఈ రెండు యూనిట్స్లోనే దాదాపు 179 షాప్స్, వైన్ షాప్స్ ఉంటే దాదాపు 7,000కు పైచిలుకుబడి దరఖాస్తులు వచ్చాయి. సో ఎక్కడ కూడా ఎలాంటి ఘటన అయితే డ్రా ప్రాసెస్లో చోటు చేసుకోలేదు. కంప్లీట్గా కలెక్టర్ ఆధ్వర్యంలో అండ్ భారీ బందోబస్తు నడుమ ఈ డ్రా ప్రక్రియ అంతా కూడా కొనసాగింది.
Okay, right Praneetha.